శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి మే 4 నుంచి 10వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలిద్దాం. వృషభ రాశి వారికి ఇంచుమించుగా ఈ వారం అంతా 5, 11 స్థానాల మధ్య కాలసర్పదోషం అనే యోగం ఏర్పడడం జరిగింది. అంటే ఎక్కువగా ఈ వారం అంతా మీకు 5, 11 భావాలు యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. చాలా వరకు గ్రహాలు 11వ స్థానంలో కూడా ఉండడం వల్ల ఒక విధంగా ఈ రాశి వారికి అదృష్టంగానే మనం భావించవచ్చు. అయితే 5వ స్థానంలో కేతు మిమ్మల్ని చాలా రాంగ్ డైరెక్షన్లో తీసుకెళ్లే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా వరకు సరిగ్గా రాంగ్ అవ్వచ్చు. కాబట్టి ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు అది ముఖ్యమైన నిర్ణయం అయితే కొన్ని రోజుల పాటు వాయిదా వేసుకోవడం మంచిది. చాలా వరకు ఈ సమయంలో మీరు ఏదైనా ఈ షేర్ మార్కెట్, స్పెక్యులేషను, ఆన్లైన్ గేమ్స్కి చాలా వరకు దూరంగా ఉంటే మంచిది. అయితే ఇక 11వ స్థానం ఈ రాహు ప్రభావం, రాహుతో పాటు ఇంచుమించుగా బుధ, రవి, శని, రాహు గ్రహాలు అంటే సుమారు ఇంచుమించుగా అక్కడ ఈ గ్రహాల సమూహం అంటే 4 గ్రహాలు అక్కడ సంచరించడం, 4 కూడా మిత్రగ్రహాలు అవటం, పైపెచ్చు రాశ్యాధిపతి శుక్రుడితో రాహు కలిసి ఉండడం వల్ల ఈ రాశి వారికి చాలా వరకు మీరు ఊహించిన దానికన్నా అధిక ఫలితం వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ సమయంలో మీరు ఏదైనా ఒక కొత్త వ్యాపారం చేయాలన్నా, కొత్తగా ఎవరితో అన్నా స్నేహం చేసి వారితో ఏదైనా వ్యవహారం స్టార్ట్ చేయాలన్నా కంపల్సరీగా ఈ సమయం మీకు అనుకూలించే అవకాశం ఉంది. సో ఏదైనా మీరు ఒక సినిమా రంగంలో ఉన్న, ఒక సాఫ్ట్వేర్ ఫైనాన్స్ రంగంలో ఉన్న ఈ సమయంలో 100% మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం కానీ, కొత్త వారితో కలుపుకొని మీ యొక్క ప్రాజెక్టు తయారు చేయడానికి ఇది చాలా అనువైనటువంటి సమయం. విదేశ వ్యవహారాలు లాంటివి ఏమైనా ఉంటే ఇది చాలా కరెక్ట్ టైం. ఏదైనా ఒక విషయాన్ని అంటే ఒక వస్తువుని కానీ ఒక ప్రోడక్ట్ని కానీ విదేశంలో నుంచి దిగుమతి చేసుకొని ఇక్కడ మీరు దాన్ని మార్కెటింగ్ చేయడానికి కానీ, లేదా బాగా ఎక్స్పెండిచర్తో బాగా విలువైనటువంటి వస్తువులు అంటే బంగారు ఆభరణాలు లాంటివో, విలువైన పట్టు వస్త్రాలు లాంటివో, బాగా ఖరీదైనటువంటి మెడిసిన్స్ అంటే బాగా ఖరీదైనటువంటి వాటితో వ్యవహారం చేయడానికి ఇది అనుకూలంగా ఉంటుంది. బట్ ఏదైనా మీకు చాలా వరకు అంత ఓపిక ధనం ఉంటే ఏదైనా ఆటోమొబైల్ రంగంలో ఒక కార్లు కంపెనీ డీలర్షిప్ తీసుకోవడం కానీ, ఒక లారీలు, ఎర్త్ మూవర్సు, పెద్ద పెద్ద భారీ యంత్రాలు కొనుగోలు చేసి వాటి ద్వారా వ్యవహారం చేయడానికి కూడా ఇది అనుకూలిస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ మీ దగ్గర ధనం ఉన్నదా లేదా అన్నది పక్కన పెడితే మీ యొక్క ఇటువంటి భారీ వ్యాపారాలకి పెద్ద పెద్ద సంస్థల ద్వారా రుణ సౌకర్యం కూడా కల్పించే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అటు ఉద్యోగపరమైనటువంటి అవకాశాలు రావడం జరుగుతుంది. మీరు ప్రధానంగా స్వతంత్రంగా ఏదైనా వృత్తి ప్రారంభించాలంటే అంటే మీరు వృషభ రాశి వారికి సాధారణంగా కలిసి వచ్చే వ్యాపారాలు ఏంటంటే ఈ కాస్మెటిక్స్ సంబంధించినది, ఫైనాన్స్కు సంబంధించింది, అలాగే ఈ బ్యూటీ పార్లర్లు, బట్టలకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాపారాలు మీకు కలిసి వస్తాయి. అలాగే మిల్క్ సంబంధించింది, ఫుడ్ ప్రోడక్ట్ సంబంధించింది కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. కాబట్టి స్త్రీలు ఎవరైతే స్వతంత్రంగా తమ కాళ్ళ మీద తాము నిలబడి ఒక పారిశ్రామికవేత్తగా ఎదగాలనుకునే వారికి ఈ సమయం మీకు చాలా వరకు సహకరించే అవకాశం ఉంది. దానికి రాశిలో ఉన్నటువంటి గురువు కూడా ఏదైనా ఈ సమయంలో మీరు చేసే పనికి భగవంతుని యొక్క ఆశీస్సులు తప్పక లభించే అవకాశం ఉంది. సో ఇవన్నీ బాగున్నప్పటికీ కూడా కొద్ది రోజుల పాటు వ్యయస్థానంలో సంచరిస్తున్నటువంటి రవి మీరు ఈ సమయంలో ప్రభుత్వం వారికి చెల్లించినటువంటి పన్నులు, ట్యాక్సులు వగైరా వగైరా కంపల్సరీగా చెల్లించవలసి వస్తుంది. అనుకోకుండా కొన్ని మెడికల్ పరమైనటువంటి ఖర్చులు కూడా వచ్చే అవకాశం ఉన్నది. సో కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఏదన్నా ట్యాక్స్లే సరిగ్గా పే చేయని వాళ్ళకి ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్ లేదంటే ఈడీ రైట్స్ జరిగే అవకాశం ఉంది. మరి చాలా వరకు ఈ సమయంలో అకౌంట్స్ అన్నీ కరెక్ట్గా ఉంచుకొని లెక్కలు అవి కరెక్ట్గా ఉంచుకుంటేనే మంచిది తప్ప ఏమాత్రం తేడా పెట్టినా ప్రభుత్వ అధికారుల నుంచి వేధింపులు వచ్చే అవకాశం ఉన్నది. సో ఈ సమయంలో ఈ వృషభ రాశి వారికి అనుకున్న పనులన్నీ కరెక్ట్గా జరగాలంటే కంపల్సరీగా మీరు మీ రాశ్యాధిపతి శుక్రుడు రాహు కలిసి లాభస్థానంలో ఉండడం వల్ల ఏదైనా ఒక శక్తి పీఠాన్ని దర్శించి అక్కడ ఉన్నటువంటి అమ్మవారికి విధి విధానంగా కుంకుమర్చన పూజించి ఒక నిమ్మకాయల దండ అమ్మవారికి సమర్పించడం ద్వారా, అలాగే ఏదైనా స్వీటు తీయని పదార్థం అమ్మవారి టెంపుల్లో భక్తులకు పంచిపెట్టడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే వేధింపులు కానీ మధ్య మధ్యలో పనులు ఆగిపోకుండా కంటిన్యూగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఈ వారం గ్రహాల యొక్క స్థితిని అనుసరించి ఇబ్బందుల్లో ఉన్నవారు కానీ, అలాగే అనుకున్న కార్యక్రమాలు నెరవేరడం లేదు అనుకున్నవారు ఈ మే 10వ తారీఖు అంటే ఈ వారం చివరలో మే 10వ తారీఖున శని త్రయోదశి రాబోతున్నది. ఆ శని త్రయోదశి నాడు విధి విధానంగా శని భగవానుడికి వీలైతే సూర్యోదయానికి ముందుగానే తైలాభిషేకం చేయడం అన్నది చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి. అయితే ఇది అన్ని క్షేత్రాల్లో అన్ని దేవాలయాల్లో సాధ్యం కాకపోవచ్చు. కానీ అవకాశం ఉన్నవారు సూర్యోదయానికి ముందుగానే సరిగ్గా కాలకృత్యాలు తీర్చుకుని శుచిగా శుభ్రంగా శని తైలాభిషేకానికి కావాల్సినటువంటి అన్ని వస్తువులు అక్కడ తీసుకెళ్ళి విధి విధానంగా అక్కడ దేవాలయంలో అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయ ప్రకారం తగు ఫీజు చెల్లించి ఈ తైలాభిషేకం అక్కడ ఉన్నటువంటి పౌరోహిత్యుల ద్వారా సంపూర్ణంగా పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ మనకి ఏ వస్తువు అవసరమైనా కూడా ఎవరిని అడగకూడదు. కేవలం అగ్గిపెట్టె దగ్గర నుంచి ఆయిల్ దగ్గర నుంచి అన్నీ కూడా మీరే తీసుకెళ్ళండి. అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత మనం ఏవైతే పూజకి తీసుకెళ్ళామో ఆ వస్తువులన్నీ కూడా అక్కడే విడిచిపెట్టి మరి ఆ తైలాభిషేకం పూర్తయిన తర్వాత మీరు ఏ దేవాలయంలో అయితే పూజ చేసుకుంటారో, ఇంచుమించు శివాలయం ఎక్కువగా ఉంటుంది అనుకోండి, ఆ శివాలయంలో మళ్ళా శివునికి మళ్ళా అభిషేకం అది చేపించి ఆ అభిషేకం తర్వాత చక్కగా మీరు మీ యొక్క కార్యక్రమాలకు వెళ్ళొచ్చు, ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు, ఇంటికి రావచ్చు, వ్యాపారం కూడా చేసుకోవచ్చు. అయితే ఇవన్నీ పూజ అయిన తర్వాత మళ్ళీ స్నానం చేయాలా, కాలు కొడుకోవాలి అన్నట్టు నియమం ఏమీ లేదు. రొటీన్గా మీరు మిగతా దేవాలయాలకి వెళితే ఏ సాంప్రదాయాన్ని పాటిస్తారో ఆ సాంప్రదాయాన్నే పాటించాలి తప్ప పర్టికులర్గా శని భగవానుడు మళ్ళీ ప్రత్యేకత అది ఏముండదు. ఒక విధంగా అటువంటి చేయడం వల్ల కొంత భగవంతుడికి అవమానించినట్టు ఉంటుంది, అది గమనించండి. దాని తర్వాత ఏంటంటే ఆ రోజు ఏ రోజైతే శనివారం ఈ తైలాభిషేకం చేస్తారో ఆ రోజు నూనెతో చేసినవి ఏ పదార్థం కూడా తినకూడదు. నెయ్యి కానీ నూనె కానీ తినకుండా కేవలం మామూలుగా ఈ మజ్జిగ వేసుకొని తాలింపు పెట్టని వంటి వస్తువులతో ఆ రోజు భోజనం చేయడం. ఆ రోజు రాత్రి కేవలం భూమి మీద ఏదో సాప తలగడేసుకొని చక్కగా భూమి మీద పడుకొని మళ్ళీ చక్కగా మార్నింగ్ సూర్యోదయానికి ముందే లెగిసి మళ్ళా మీరు మీ యొక్క స్నానం అయిన తర్వాత మళ్ళీ ఏదైనా దేవాలయానికి వెళ్ళి, అంటే మర్నాడు ఆదివారం వస్తుంది కాబట్టి దేవాలయానికి వెళ్ళాలి, చక్కగా సూర్య నమస్కారం చేసుకొని ఆదిత్యం చదువుకుంటే కంపల్సరిగా ఈ శని యొక్క ప్రభావం మీకు తగ్గుతుంది. ఈ ప్రభావం మీరు చాలా కాలం వరకు మీ మీద ఉంటుంది. అంటే ఇందులో టైం ఇంపార్టెంటు, రెండు కూడా బిఫోర్ సన్ రైజే జరగాలి, సూర్యోదయానికి ముందే జరగాలి. దాని తర్వాత ఏంటి, ప్రతిదీ ఒక క్రమశిక్షణగా పద్ధతిగా చేసుకోవాలి. ఏదైనా క్రమశిక్షణ అన్నది శని భగవానికి ఇష్టం కాబట్టి క్రమశిక్షణతో నియమంగా సింపుల్గా ఆడంబరం లేకుండా మీరు ఏది చేసినా కూడా శని యొక్క అనుగ్రహానికి పాత్రులు అవడం జరుగుతుంది. స్వస్తి.